ఫార్చ్యూన్ ఎస్టేట్స్ 22 లక్షలకే 3 BHK simplex villa. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
రాష్ట్ర Janasena పార్టీ అధ్యక్షులు కొణిదెల Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ ఉన్నాం. అలాగే ఎంపీ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ గారికి, Janasena పార్టీ జిల్లా రథసారథి బాబు గారికి, అలాగే ఇక్కడ ఆతిథ్యం ఇచ్చిన డాక్టర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు, ఎక్స్ జడ్పీటీసీలు, సమన్వయ కమిటీ సభ్యులు, తెలుగుదేశం పార్టీ పిఠాపురం నియోజకవర్గ కార్యకర్తల సమావేశం మరి Pawan Kalyan గారి సమక్షంలో వేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి పొత్తులో భాగంగా 144 సీట్లు Pawan Kalyan గారి పల్లకి మోస్తా ఉన్నారు. 21 సీట్లు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి పల్లకి మోస్తా ఉన్నారు. మన నియోజకవర్గంలో ఈరోజు Janasena పార్టీ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా Pawan Kalyan గారు, ఎంపీ అభ్యర్థిగా ఉదయ్ శ్రీనివాస్ ఉన్నారు. మన అధ్యక్షుడి ఆదేశాల ప్రకారం మనం అందరం కూడా Pawan Kalyan గారిని భారీ మెజార్టీతో గెలిపించాలి. గెలిపిద్దామా లేదా? చంద్రబాబు గెలిపడాలి, గెలిపిద్దామా లేదా? అందువల్ల ఆయన కూడా మన పార్టీ కార్యకర్తల్ని రిక్వెస్ట్ చేస్తాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఒక్కసారి మీటింగ్ పెట్టండి అంటే మీటింగ్ పెట్టాం. ఇప్పుడు Pawan Kalyan గారికి చాలా సమస్యలన్నీ చెప్పాం. ఈ తర్వాత సమయం ఎక్కువ లేదు కాబట్టి మరి Janasena అధ్యక్షులు Pawan Kalyan గారిని ఆయన యొక్క అమూల్యమైన ఉపదేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.